హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి డబల్ కా మీఠా ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన డబల్ కా మీఠా అనేది బ్రెడ్తోనే ప్రిపేర్ చేస్తారు, కానీ మనం టోస్ చూడండి, బేకరీలో దొరికే ఈ టోస్తోనైతే డబల్ కా మీఠా ప్రిపేర్ చేయబోతున్నాం. ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే టోస్ ఈ విధంగా తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, షుగర్, నెయ్యి, ఇలాచి, పాలు వేడి చేసి చల్లార్చిన పాలు. వీటితోటైతే ఇప్పుడు డబల్ కా మీఠా ప్రిపేర్ చేయబోతున్నాం. ముందు అయితే స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ అన్నా లేదంటే బౌల్ అన్నా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. వేడైన తర్వాత నెయ్యి అయితే టూ స్పూన్స్ తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. వీటిని అయితే పక్కన పెట్టేయాలి. ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం టోస్, ఆల్రెడీ ఇవి రోస్ట్ అయిపోయి ఉన్నాయి, కానీ ఒకసారి మళ్ళీ కొంచెం వేయించుకోవాలి. చూడండి, బాగా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు తీసేయాలి. బ్రెడ్ అయితే మనం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి, కానీ ఇది డైరెక్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం ఒక వన్ మినిట్ అయితే ఈ విధంగా బేక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్యాన్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. ప్యాన్లో వాటర్ వేసుకొని దాంట్లోనే షుగర్ వేసేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి పాకం వచ్చేదాకైతే ఇలాగే ఉంచాలి. వాటర్లోనే ఇలాచి కూడా వేసేయాలి. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇంకొక వన్ మినిట్ అయితే ఇలాగే బాయిల్ చేసుకుందాం.
షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనము ఇంతకుముందు బేక్ చేసుకున్న టోస్ అయితే వేసేయాలి. మొత్తం వేసేసి ఇలా ఒక టూ మినిట్స్ అయితే ఉంచాలి. చూడండి, షుగర్ సిరప్లో టోస్ వేయగానే వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా కొంచెం టైట్ అయిన తర్వాత దీంట్లోకి పాలైతే యాడ్ చేయాలి. ఇప్పుడు పైనుండి అయితే పాలైతే వేసేయాలి. వా పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. చూడండి, మనకి ఇంట్లోనే చాలా టేస్టీగా డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. పైనుండి అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి పైనుండి. చూడండి, డబల్ కా మీఠా అయితే మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేసింది. చూడండి, చాలా టేస్టీ టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.